పరమాత్మ విశ్వకర్మ యొక్క కూర్మ అవతారంలో దాగి ఉన్న మార్మిక సందేశం. పరమాత్మ విశ్వకర్మ కూర్మ అవతారం గురించి తెలుసుకునే ముందుగా అసలు అవతారం అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవతారం అంటే దిగిరావడం. భౌతిక ప్రపంచమైన మన భూమిపై తన దివ్య నివాసం నుండి సర్వశక్తిమంతుడైన పరమాత్మ దిగిరావడం అని అర్థం. ఆయన నివాసం తనలాగే సర్వవ్యాప్తి కాబట్టి దేవుడు మనలాగే ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళవలసిన అవసరము లేదు. ఆయన ఆవిర్భవగా కనిపిస్తాడు, మనలాగా జన్మించడు. మనం మన కర్మ అనుసారంగా తల్లి గర్భం ద్వారా భూమిలోనికి వస్తున్నాం. అయితే పరమాత్మ ప్రకృతి యొక్క బంధాలతో సంబంధము ఉండదు. ప్రకృతి అతని నియంత్రణలో ఉంటుంది. పరమాత్మ విశ్వకర్మ అవతార కాలంలో అతని శరీరం ప్రకృతి యొక్క 5 అంశాలతో అనగా పంచతత్వంతో రూపొందించబడదు. మరోవైపు శరీరం దైవికమైనది, శాశ్వతమైనది మరియు అభౌతికమైనది, అంటే అలౌకికమైనది. అవతార కాలంలో భక్తిపరులైన కొద్దిమంది మాత్రమే అతని వాస్తవిక రూపాన్ని చూడగలరు. దేవుడు మానవులు, ఇతర క్షీరదాలు, పక్షులు, సరీసృపాలు వలె ఒక పురుషుడు మరియు స్త్రీ కలయిక ఫలితంగా జన్మించడు. అతను ఆవిర్భవగా కనిపిస్తాడు మరియు పని పూర్తయినప్పుడు ప్రాదుర్భగా అదృశ్యమవుతాడు. ఒక నిర్దిష్ట రూపంలో ఉన్నప్పుడు సర్వశక్తిమంతుడైన ఆ శరీరం యొక్క నియమాలు పాటిస్తారు. సృష్టిలో ఏదైనా అవంతరాలు సంభవించినప్పుడు పరమాత్మ విశ్వకర్మ ఆయా రూపాలను ధరించి సృష్టిని ఉద్ధరింపచేస్తాడు. అతను వరాహ రూపంలో అడవి పందిగా, మత్స్య రూపంలో చేపగా, కూర్మావతారంలో తాబేలుగా మొదలగు అనేక రూపాలు ఉద్భవించి సృష్టి సమతుల్యంలో ఉంచినది పరమాత్మ విశ్వకర్మయే కదా. రుజువు అడిగితే వేదాల్లో సూక్తులైన విశ్వకర్మ సూక్తం, నాసదీయ సూక్తం, హిరణ్యగర్భ సూక్తం, పురుష సూక్తం మొదలగును సూక్తాలు తేట తెల్లగా చెబుతున్నాయి పరమాత్మ విశ్వకర్మయే సృష్టికర్తని. అలాంటప్పుడు సృష్టి గాడి తప్పినప్పుడు దాన్ని సమతుల్యము చేయు బాధ్యత పరమాత్మ విశ్వకర్మదే కదా. అందువలననేమో పరమాత్మ విశ్వకర్మ అనేక రూపాలను ధరించి భూమిని ఉద్ధరింపచేశారు. విశ్వాన్ని సంరక్షించే మరియు రక్షించే పరమాత్మ విశ్వకర్మ సమతుల్యతను పునరుద్ధరించడానికి మరియు చెడును జయించడానికి భూమికి దిగివచ్చిన అనేక అవతారాల్లో కూర్మ అవతారం ఒకటి. దీని దైవిక తాబేలుగా సూచిస్తారు. కూర్మ అవతారం గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు స్థితిస్థాపకతను, నిస్వార్థతను మరియు సంకల్పం యొక్క ప్రాముఖ్యతపై విలువైన విషయాలు అందిస్తుంది. కూర్మ అవతారం వెనుక ఉన్న ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకుందాం.
కూర్మ అవతారం యొక్క ప్రతీక మరియు ఉద్దేశం. తాబేలు అని అర్థం వచ్చే కూర్మ అవతారం పరమాత్మ విశ్వకర్మ యొక్క అవతారం. ఇది ప్రతీకాత్మకతను కలిగి మరియు దైవికంగా ఒక నిర్దిష్ట ప్రయోజనాన్ని అందిస్తుంది. కూర్మ అవతారం స్థిరత్వం, సమతుల్యతను మరియు పట్టుదలను సూచిస్తుంది. సముద్ర మదనం అని పిలువబడే విశ్వ మహాసముద్రాన్ని మదనం చేసే సమయంలో దృఢమైన పునాది అందించడం దీని ఉద్దేశ్యం. ఇది అమరత్వం యొక్క అమృతాన్ని తిరిగి పొందటానికి వీలు కల్పిస్తుంది. దైవిక తాబేలు ఉనికి మదనానికి ఉపయోగించే పర్వతం మునిగిపోకుండా సమతుల్యతను కాపాడుతుంది. కూర్మ అవతారం స్థిరత్వం, సవాళ్ళను ఎదుర్కొనే పట్టుదల, నిస్వార్థ సేవ, ఐక్యత మరియు విశ్వం యొక్క రక్షణ మరియు సంరక్షణ కొరకు పరమాత్మ విశ్వకర్మ యొక్క సృష్టి కారణభూతుడిగా ఆయన ప్రాముఖ్యతను బోధిస్తుంది. పరమాత్మ విశ్వకర్మ యొక్క కూర్మ అవతారం మానవ ఉనికి యొక్క సారాంశాన్ని ప్రతిధ్వనించే లోతైన బోధనల యొక్క స్థిరత్వం, పట్టుదల యొక్క ప్రతీకతను వివరిస్తుంది. నమో విశ్వకర్మ.